విజయవాడ పార్లమెంటు పరిధిలో తెలుగుదేశం ఎంపీ అభ్యర్థి కేశినేని చిన్ని ఎన్నికల ప్రచారాన్ని ముమ్మరం చేశారు. యాదవ సోదరుల ఆత్మీయ సమావేశంలో పాల్గొన్న ఆయన తెలుగుదేశం BCలకు కల్పించే రక్షణ చట్టంపై అవగాహన కల్పించారు. రవాణా రంగ ప్రముఖులతో సమావేశం నిర్వహించి వారి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు. విజయవాడ పార్లమెంటు పరిధిలోని 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో కూటమి అభ్యర్థులు భారీ మెజార్టీతో గెలుస్తారని ధీమా వ్యక్తం చేశారు.
విజయవాడ తూర్పు నియోజకవర్గంలో యాదవ్ బజార్లో ఆత్మీయ సమావేశానికి రావడం జరిగింది. తప్పకుండా అందరూ కూడా చాలా ఉత్సాహంగా ఎప్పుడు ఎలక్షన్లు వస్తాయో, ఉమ్మడి అభ్యర్థులను 7 నియోజకవర్గాల్లో ఎప్పుడు గెలిపిద్దామని ఆతృతతో ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే వీరందరికీ కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వాలి. కూటమి అభ్యర్థులు అందరూ కూడా గెలిపించుకుని ఘనంగా చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని అసెంబ్లీకి పంపించాలని అందరి కోరిక. తప్పకుండా మే 13వ తారీఖు అందరూ కూడా కలిసికట్టుగా ఓటింగ్ లో పాల్గొని భారీ పర్సంటేజ్ ఓటింగ్ పెంచి చంద్రబాబు నాయుడు గారి ఘన విజయంలో వాళ్ళ పాత్ర పోషించడానికి అందరూ కూడా ఆనందంగా వ్యక్తం చేశారు. వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మరొకసారి ఈ కాలనీ అభివృద్ధి గాని, విజయవాడ అభివృద్ధి గాని, అమరావతి అభివృద్ధి గాని అది తెలుగుదేశం జనసేన ఉమ్మడి అభ్యర్థుల ద్వారానే సాధ్యమవుతుంది. ఇవాళ మేమందరం కలిసి తూర్పు నియోజకవర్గంలో ముఖ్యంగా 50,000 మెజార్టీతో ఎమ్మెల్యే అభ్యర్థి గాని ఎంపీ అభ్యర్థి గాని ఓటు వేసి ఉమ్మడి అభ్యర్థిని గెలిపించుకునే కార్యక్రమంలో ఉన్నాం. రాష్ట్రం మొత్తం కూడా 165 నియోజకవర్గాల పైగా గెలవబోతున్నాం.